గుమగుమలాడే ఈ కొరమేను చేప ఇగురు వండే విధానం కరెక్ట్గా తెలుసుకుని వండితే ఈ ఇగురు టేస్ట్కి ఏ చేప ఇగురు సాటి రాదు, అంత బాగుంటుంది. అసలు కొరమేను చేప ఇగురు టేస్ట్ చూస్తే చేపలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఫిదా అయిపోతారు, సూపర్గా ఉంటుంది. పైగా కొరమేనులో omega three fatty acid, vitamin B two, అలాగే iron, zinc, magnesium, potassium, calcium ఇంకా చాలా మినరల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. మన హెల్దీ డైట్లో వారానికి రెండు సార్లు తప్పకుండా యాడ్ చేసుకోవాలి.
హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. Welcome back to our channel iSmart Aiswarya kitchen vlogs.
నేను రెండు కొరమేను చేపల్ని ముక్కలుగా కట్ చేయించి ఉప్పు పసుపు వేసి బాగా శుభ్రం చేశాను. మామూలుగా చేపలకి జిగురు ఎక్కువ ఉంటుంది కదా, కానీ ఈ కొరమేను చేపలకి జిగురు ఇంకాస్త ఎక్కువే ఉంటుంది. అలా అని ఎక్కువ సార్లు నీళ్లతో కడిగేస్తే ముక్కలు చప్పబడిపోతాయి. మనం కూర తాలింపు వేసుకునే లోపు వీటికి కాస్త పసుపు, కారం, ఉప్పు పట్టిస్తే చప్పబడిపోకుండా ఉంటాయి. అలా పట్టించేసి పక్కన పెట్టేసి మసాలా తయారు చేసుకుందాము. ఏ కూరలు ఎవరు చేసినా టేస్ట్గా రావాలంటే ముందు అందులో వేసే మసాలాలు అప్పటికప్పుడు తయారు చేసుకుని, అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద అప్పటికప్పుడు నూరుకుంటే అవి వేసి వండితే ఆ కూర రుచి చాలా బాగుంటుంది. ఏదో టైం లేదన్నప్పుడు ఆల్రెడీ తయారు చేసేసిన అల్లం పేస్టు మసాలా వాడుకోవచ్చు, కానీ మెయిన్ ఇలా మంచి స్పెషల్ కూరలు చేసేటప్పుడు మాత్రం అప్పటికప్పుడు చేసుకుంటేనే చాలా బాగుంటాయి. మసాలా ముద్ద కోసం మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, నాలుగైదు లవంగాలు, పది పదిహేను మిరియాలు, మూడు యాలకులు, రెండు ఇంచులు దాల్చిన చెక్క ముక్క, చిన్న మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఒక్క టీ స్పూన్ గసగసాలు, మంచి ఫ్లేవర్ కోసం చిన్న జాజికాయ ముక్క వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా కూరలో వేసేయను, కొద్దిగానే వేస్తాను. చేపల కూర వండేటప్పుడు ఎప్పుడు వెడల్పు కడాయి పెట్టుకోవాలి, అప్పుడే ముక్కలు బాగా ఉడుకుతాయి. స్టవ్ మీద వెడల్పు కడాయి పెట్టి పది టేబుల్ స్పూన్స్ పల్లి నూనె వేస్తున్నాను. చేపల కూరకి పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. వేడెక్కాక మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి, అలాగే ఐదారు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. ఇవి బాగా వేయించుకోవాలి. కావాలంటే కాస్త ఉప్పు జల్లుకొని మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ వేస్తే త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు దీనిలో నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క టేబుల్ స్పూన్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఏది మాడనివ్వకూడదు. ఇప్పుడు బాగా వేగిపోయాయి కదా, దీంట్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఒకేసారి వేసేయకుండా, అలాగే ఒకదాని మీద ఒకటి పడకుండా అన్నిటికీ నూనె అంటుకునేలాగా పేర్చుకోవాలి. చేప ముక్కలు వేసాక గరిటె పెట్టకుండా కడాయిని రౌండ్గా తిప్పుతూ కలిపి ఫ్లేమ్ని తగ్గించి ఐదు నిమిషాలు మాడకుండా మగ్గనివ్వాలి. ఇలా ఒకవైపు మగ్గిన తర్వాత ముక్కల్ని ఏదైనా గరిటతో కానీ స్పూన్తో కానీ ఒక్కొక్కటి రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా మగ్గనిస్తే ముక్క టేస్ట్ చాలా బాగుంటుంది. లోపలున్న పచ్చివాసన అంతా పోయి మసాలా బాగా పీల్చుకుంటాయి.
ఇప్పుడు రెండు వైపులా బాగా మగ్గాయి కదా, ఇప్పుడు ముక్కలు ములిగేలాగా నీళ్లు పోసుకోవాలి. బాగా ముక్కలన్నీ పక్క పక్కన సర్దుకునేలాగా కలిపి ఉడుకు రానివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఫ్లేమ్ను మీడియంలో పెట్టి పది నిమిషాల పైనే ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలిపి రుచి చూసుకొని సరిపడా ఉప్పు, కారం, ఘాటు తినేదాన్ని బట్టి తయారు చేసుకున్న మసాలా ముద్ద వేసి బాగా ఇంకొకసారి కలుపుకొని ఇంకో పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద మసాలా పట్టే వరకు ఉడికించుకోవాలి. ఇంకో పది నిమిషాల తర్వాత బాగా ఉడికిపోయింది. కొరమేను చేప ముక్కలు కాస్త గట్టిగానే ఉంటాయి, అంత easy గా ముక్కలు విచ్చుకుపోవు. మనం ఆయిల్లో ముక్కల్ని బాగా వేయించాం కదా, పచ్చిదనం అంతా పోయి ఉడికినప్పుడు ఉప్పు, మసాలా, కారం బాగా పట్టి చాలా చాలా tasty గా ఉంటాయి. ఇప్పుడు కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆపేసుకోవడమే. పులుసు పెట్టిన చేపల కూర ఒక పూట అలా ఉంచితే అప్పుడు తింటే బాగుంటది. కానీ కొరమేను చేప ఇగురు అప్పటికప్పుడు రెడీ అయిపోగానే వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటది. గుమ్మగుమ్మలాడిపోతూ నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇక మీదట ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటది. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.